T V forty nine news కి స్వాగతం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురం మండలం ద్రాక్షారామ గ్రామంలో సత్యం వాసంశెట్టి ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో మహాశివరాత్రి ఉత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహించారు. ప్రముఖ సినీ గాయని మంగ్లి, మాళవిక, వైష్ణవి, కృష్ణ చైతన్య తదితర గాయకులు ఆలపించిన భక్తి గేయాలు శ్రోతలను మంత్రముగ్ధులను చేశాయి. గోవింద నృత్య బృందం వారు ప్రదర్శించిన నృత్యాలు ప్రేక్షకులను అబ్బురపరిచాయి. గాయని మంగ్లి భీమేశ్వర స్వామివారి ఆలయాన్ని సందర్శించి స్వామివారి దర్శనం చేసుకున్నారు. అభిమానులు మంగ్లీతో సెల్ఫీ తీసుకునేందుకు పోటీపడ్డారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర కార్మిక శాఖ మంత్రులు వాసంశెట్టి సుభాష్ హాజరయ్యారు. గత రామచంద్రాపురం నియోజకవర్గ మాజీ ప్రతినిధులు భీమేశ్వర స్వామివారి ఆలయంలో అవినీతి ఆక్రమాలకు పాల్పడ్డారని, ఒక భూ బకాసురుడు అయితే స్వామివారి స్థలాన్ని కొట్టేశాడని ఆరోపించారు. స్వామివారి ఆస్తులు దోచుకున్న వారు ఎప్పటికైనా తగిన మూల్యం చెల్లించక తప్పదని హెచ్చరించారు.
ఉత్తరీయ మేధురి మనో వినోదమద్భుతం విభర్తు భూత భర్తరి.
వల్లకాడు వంగి ఉండలేని వాడు తల్లి లింగ భైరవమ్మను పిలిచిండు. డంగురు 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 మా శివ వయ్యారి మా శివ డంగురు మా.
లోకాలేలే ఎంతోడైనా లోకువ మడిసే సొంతింట్లోన అమ్మోరి గడ్డం పట్టి బతిమాలి.
శివుడాజ్ఞ లేనిది చీమైనా కుట్టదు అన్నట్టు ఆయన ఆజ్ఞ ఉంటే నేను ఇక్కడికి రావడం, వరుసగా నాలుగు సంవత్సరాలు నేను కోయంబత్తూర్ వెళ్ళడం, ఈషా ఫౌండేషన్ అక్కడ వెళ్ళి పాడడం జరిగింది. సో దాని తర్వాత ఫస్ట్ పర్ఫార్మెన్స్ నేను ఇక్కడే చేస్తున్నా. నా అదృష్టంగా భావిస్తున్నా ఈ ద్రాక్షారామంకి రావడం చాలా చాలా అద్భుతంగా.
మా డాన్సర్స్తో సో మా సుస్వాగతం తెలియజేస్తూ మహాశివరాత్రి శుభాకాంక్షలు మీ అందరికీ మరొకసారి. రెడీ.
వెన్న దొంగవైనా మన్ను తింటివా, కన్నెగుండె ప్రేమనైనా పాడతావా? ముకుంద ముకుంద కృష్ణ ముకుంద ముకుంద, స్వరంలో తరంగా బృందావనంలో వరంగా, జీవకోటి నీ చేతి.
వారణాసిని వర్ణించే నా గీతిక, నాథ శ్రీనాథుని కథనే వినిపించగా, ముక్తికై మార్గం చూపే మణికర్ణిక. అల్ల నీ పాదముద్రలు మోసి పొంగిపోయినది పల్లె కాసి. ఏ సుఖుల సుఖాని వాడిగా సుఖల తివాసి మీదిగా చూడ చక్కని సామి దిగినాడురా ఏసైరా ఊరు వాడా.
అది ఏం లేదు, అందరూ కూడా మా కమిటీ వారికి సహకరించండి. ఇది మన కార్యక్రమం, మన గ్రామంలో కార్యక్రమం, మన అందరి కార్యక్రమం. అది అర్థం చేసుకుని ప్రతి ఒక్కరూ కూడా మాకు సహకరించండి. మరిన్ని కార్యక్రమం.
పాటు నన్ను తీసుకెళ్ళు స్వామి.
అది నా చేతుల్లో లేదే.
ఎందుకు లేదు స్వామి? ఆయన నెత్తుటితో పెట్టుకున్న ఈ బొట్టుని తొడి చెయ్యకు స్వామి. నువ్వే దీర్ఘ సుమంగళి భవ.
ఆయన ఆశీర్వదించింది మర్చిపోకు. ఆయనతో పాటు నన్ను నీలో ఐక్యం చేసుకో. అర్ధనారీశ్వర, ఈ భక్తురాలి కోరికను మన్నించు, మన్నించు స్వామి.
జగాలను గాస జంగముడా, కంఠాన గలనాన్ని దాసినోడా, కంటి చూపుతో సృష్టిని నడిపేటోడా, ఆది అంతాలు లేనివాడా, అండపిండ బ్రహ్మాండాలు నిండినోడా, నాగభరణుడా, నంది వాహనుడా, కేదారినాథుడా, కాశీ విశ్వేశ్వరుడా, భీమశంకర, ఓంకారేశ్వర, శ్రీకాళేశ్వర, మహారాజ రాజేశ్వర, ఎన్ని కొండాలు ఏలేటోడా, అట్టపొట్టు శంకరుడా, జోల పట్టుకొని తిరిగేటోడా, జగాలను గాస జంగముడా, కంఠాన గరణాన్ని దాసినోడా, కంటి చూపుతో సృష్టిని నడిపేటోడా, ఆది అంతాలు లేనివాడా, అండపిండ బ్రహ్మాండాలు నిండినోడా. పాయసాలు వండేరే, పప్పు బెల్లం కలిపి పలారాలు పంచేరే, గండా దీపాలు ఘనముగా వెలిగించేరే, గండాలు పాపమని పప్పతులు పట్టేరే, లింగాన రూపాయి తంబాల కోటలు కట్టిన వారికి సుట్టానివే, తడిబట్ట దానాలు గుడి చుట్టూ దండాలు మొక్కిన వారికి దిక్కు నీవేలే. యములాడ రాజన్న, శ్రీశైలం మల్లన్న, ఏ పేరును పిలిచిన గాని పలికేటి దేవుడవే. కోరితే కొడుకులనిచ్చి అడిగితే బిడ్డలనిచ్చే.
స్వామి, నా మొర ఆలకించి నువ్వు లోపలికొచ్చావు. నీ ఆజ్ఞ ప్రకారం తృప్తిగా బయటకు వస్తాను. ఓం నమః శివాయ.
సరే, కొన్నవారైనా సరే ఖచ్చితంగా కర్మ అనుభవిస్తారు. అందులో ఏ విధమైన సందేహం లేదు.
అలాగే మరీ ముఖ్యంగా శివుడి విషయంలో నేను శివుడిని ఆరాధించే విషయంలో నేనే ఎగ్జాంపుల్. గత పది సంవత్సరాల క్రితం నేను గుడికి వెళ్తున్నప్పుడు ఒక ముసలాయన నన్ను పిలిచి, నీది ఆరుద్ర నక్షత్రమేనా అని అడిగాడు. ఆరుద్ర నక్షత్రమేనా అని అడిగినప్పుడు నాకు కొంత ఆశ్చర్యానికి గురయ్యాను. ఇతనికి అలా తెలుసా? ఆయన ఆయన ఎవరో నాకు తెలియదు. ఆ ప్రదేశం తిరుపతి. అడిగినప్పుడు అలా చూస్తూ ఉండిపోతే, నీది ఆరుద్ర నక్షత్రం, ఆరు ఆరుద్ర నక్షత్రంలో ఉన్న వాళ్ళైనా సరే శివుడు పేరెట్టుకున్నా సరే ఖచ్చితంగా శివుడిని ఆరాధించవలసిందే. ఆరాధించకపోతే నువ్వు ఎక్కడున్నవాడు అక్కడే ఉంటావు, ఎదుగుదలైనది ఉండదని చెప్పి అతను చెప్పడం, ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా శివుడిని ఏ రోజు కూడా ఏ రోజు కూడా వదల ఆరాధిస్తానే వచ్చాను. ఆరాధించిన తర్వాత ఒకానొక సమయంలో నా మీద నేను ఆరోపణలు చేసి కేసులు పెట్టడం జరిగింది. కేసులు పెట్టినప్పుడు కూడా నేను బయట ప్రాంతానికి వెళ్ళి తలదాచుకున్నప్పుడు అప్పుడు కూడా శివుణ్ణి అంత ఆరాధించాను, నాకేంటి కష్టాలు అనుకున్నప్పుడు ఇక వెళ్ళకూడదు శివాలయానికి, లేని దాంట్లో ఇరుక్కున్నాను అన్నప్పుడు ఒకరోజు రెండు రోజులు గుడికి వెళ్ళా. వెళ్ళకపోతే ఒక ఆయన కనిపి గుడికి వెళ్ళినప్పుడు బలవంతంగా గుడికి వెళ్ళినప్పుడు ఆయన చెప్పారు, అద్భుతాలు వెంటనే జరగవు, జరుగుతాయి అద్భుతాలు ఖచ్చితంగా. ఏ మనిషి కష్టంలో ఉన్నా సరే ఒక్క ఓం నమ శివాయ మంత్రం జపిస్తే ఖచ్చితంగా కష్టాల నుంచి మీరు గట్టెక్కుతారని చెప్పి చెప్పాడు. అదేవిధంగా ఆ రోజు నా ఈ చేతి మీద ఉన్న టాటూ కూడా ఆ రోజే వేయించుకున్నాను కష్టాల్లో ఉన్నప్పుడే. వేరే ఏ ఉద్దేశం లేదు, ఒకటే ఒకటి, నన్ను ఆ పరమశివుడే ఇక్కడికి తీసుకుని వచ్చాడు, ఈ రామచంద్రపురం నియోజకవర్గంకి తీసుకుని వచ్చాడు, నన్ను ఎమ్మెల్యే చేశాడు, నన్ను మంత్రి చేశాడనే ప్రగాఢ నమ్మకం నాకుంది. మరి ఇక్కడ ఎమ్మెల్యేగా వచ్చిన తర్వాత ముందు సీట్కి సీట్ రాకముందు భీమేశ్వర స్వామిని దర్శించుకోవడానికి వెళ్తే మొత్తం గుడంతా అవినీతి మయం. గడిచిన ఐదు సంవత్సరాల రథం పేరుతో లక్షల దోపిడీ.
అదేవిధంగా ఒక భీమేశ్వర స్వామికి గుడి గుడికి సంబంధించిన సైటు ఒక భూ కబ్జాదారుడు కళ్యాణ మండపం కడతానని చెప్పి ఆక్రమించుకోవటం, రాయించుకోవటం, ఇలాంటి పరిస్థితుల్లో ఆ పరమశివుడు మరి ఈ నన్ను అక్కడ తీసుకుని వచ్చినప్పుడు గెలిస్తే ప్రక్షాళన ద్రాక్షారామం గుడి దగ్గర నుంచే చేస్తానని మీ అందరికీ చెప్పాను. నేను వచ్చిన వెంటనే విజిలెన్స్ అధికారులకి కంప్లైంట్ ఇచ్చి, కొంతమంది చేత కంప్లైంట్ ఇప్పించి అక్కడ అక్రమంగా సంపాదిస్తున్న ఈవోని, అలాగే కొంతమంది కొంతమంది ముగ్గురు అందులో పనిచేసే వాళ్ళని సస్పెండ్ చేయడం జరిగింది. విజిలెన్స్ లో అవినీతి జరిగిందని చెప్పి అందులో తేలటం జరిగింది. అదేవిధంగా పరమశివుడు ఏదైనా సరే తేడా వస్తే దాని ప్రభావం వెంటనే చూపించాడని చెప్పి ఓ నానుడు ఉంది. ఈ యొక్క గత మంత్రి ఏదైతే అవినీతి చేశాడన్న ఆరోపణలు వచ్చి ఈవో సస్పెండ్ అయ్యాడో, ఆ ఈవో సస్పెండ్ అయిన తర్వాత ఎలక్షన్స్లోకి వెళ్ళటం, ఎలక్షన్స్ ఫేస్ చేయటం, ఎలక్షన్స్లో రాష్ట్ర వ్యాప్తంగా ఫస్ట్ ఓడిపోయాడు అని తెలిసిన అని తెలియజేసిన, లేకపోతే పన్నెండు లోపే ఎప్పుడూ కూడా ఎలక్షన్ రిజల్ట్ రాదు. మరి పదకొండు గంటల పదకొండున్నర సమయానికే మాజీ మంత్రి ఓడిపోయాడు, ఇక్కడ అవినీతి చేసి ద్రాక్షారామ గుడి జోలికి ఆ శివుడి జోలికి వెళ్ళిపోయిన వాడు రాష్ట్రంలోనే ఫస్ట్ ఓడిపోయాడని తెలిసింది, అవునా కదా?